శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా buddhadevudu అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారు దశావతారములలో ఒకడుగా గౌతమ బుద్ధుని పరిగణింపలేదు. కానీ గౌతమ బుద్ధుడు కూడా ఒక అవతార పురుషుడుగా వీరి చేత ఆరాధింపబడిరి. బుద్ధదేవుని చరిత్రను, దివ్యోపదేశములను వారు తెలుపుచుండెడివారు. బుద్ధుడు సంసారమును విడిచిపెట్టెననియు పిరికివాడనియు కొందరి విమర్శ. కాని బుద్ధుడు పరిమితమైన సంసారమును విడిచి విశాల విశ్వమునే సంసా సంసారముగా స్వీకరించెను. కనుక తన సంసారమును విడిచిపెట్టెను అనరాదు. దానిని విస్తృతి చేసుకొనెను. చిన్నప్పుడు సుఖభోగములలో పెంచబడెను. యవ్వనములో ఉన్నట్లుండి మృత్యువుతో సహా జీవితములోని ఇడుముల దృశ్యములు ఈయనకు కనపడెను. వీనిలో కర్మఫలములు కొన్ని, ప్రకృతి సిద్ధముగా వచ్చినవి కొన్ని, మానవులపై ఆయన కరుణ ఉప్పొంగినది. అందువలన సిద్ధార్థుడు ఈ సంగతి గ్రహించలేక ఇడుములనే మానవజాతికి లేకుండా చేయవలెనని తలపెట్టెను. అంతే కదండి, గౌతమ బుద్ధుడి కథ మనకి తెలుసు. ఒకనాడు ఉన్నట్టుండి ఆయన వీధుల్లోకి రావటం, అందులో చనిపోయిన వాళ్ళని చూడటం, వాళ్ళ చుట్టూరా బాధపడే వాళ్ళని చూడటం, అనారోగ్యం, ఇట్లాంటి కష్టాలన్నీ చూస్తాడు. మరి ఈ కష్టాల్లో ఆయన దృష్టికి పడ ఆయన కంటపడతాయి. వీటిల్లో ఈ కష్టాల్లో కొన్ని కర్మఫలాలు ఉంటాయి, కొన్ని ప్రకృతి సిద్ధంగా వచ్చే ఉంటాయి. కానీ పాపం ఈ కష్టాల్ని చూసి ఆయనలో ఉన్న కరుణ ఉప్పొంగిందండి. ఇది ఈ కష్టాల్ని మానవ జాతికి లేకుండా చేస్తానని తలపెట్టాడు. అది సాధ్యము కాదని తర్వాత కానీ తెలుసుకొనలేకపోయాను. కర్మ ఉన్నంత వరకు ఫలితములుగా సుఖదుఖములు తప్పనిసరి. అయితే కష్టములకు కారణమగు దుష్కర్మను ప్రేరేపించునట్టి కోరికలను దాటిన విశ్వప్రేమ మార్గమును ఆయన బోధి వృక్షము కింద దర్శనమంది దానిని ఉపదేశించెను. బోధి వృక్షం కింద ఆయనకి దర్శనమైందండి. ఏంటి దర్శనమైంది? విశ్వప్రేమ మార్గము ఏదో అది దర్శనమైంది.
ఈ విశేషములను మాస్టర్ గారు వావిలాల సోమయాజులు గారు సర్వమత సభానంతరము సంభాషించుకొనుచుండగా నేను వింటిని. అప్పుడే మాస్టర్ గారు సోమయాజులు గారితో ఏదియో సంభాషణ వశమున ఇట్లనిరి. మాస్టారు సోమయాజులు గారితో చెప్పారటండి. అప్పుడు చెప్పినప్పుడు పున్నయ్య శాస్త్రి గారు విన్నారట. ఏమిటి ఆ చెప్పినవి అనేవి మనకి చెప్తూ ఉన్నారు. మాస్టర్ అన్నారట, నాకు బాల్యము నుండి దగ్గర వారి మరణములు చూచుట జరుగుచున్నది. ఇప్పటికే ఎన్నియో శవములను మోసితిని. ఈ రోజుల్లో మనిషి చనిపోయిన తర్వాత మనకి ఆ టెంపో ట్రా ఇవి ఉంటాయి కదండి, ఏవో వ్యాన్లు అవి వచ్చి తీసుకెళ్తాయి. మనకి పెద్ద మోసే పని కూడా లేదు ఈ రోజుల్లో. ఏదో శాస్త్రార్థం నలుగురు పట్టుకుంటున్నారు, కాసేపు ఒక రెండు నిమిషాలు భుజాన్ని వేసుకుంటున్నారు, అంతే తప్పితే అప్పుడు అనుకోండి ఎంత దూరమైనా సరే కొన్ని మైళ్ళ దూరంలో శ్మశానం ఉంటుంది. ఇన్ని మైళ్ళ దూరంలో కూడా నిజంగా నలుగురు నడుచుకుంటూనే తీసుకెళ్లేవాళ్ళండి అంత దూరం కూడా. కనుక మాస్టారు ఎన్నియో శవములను మోసితిని అంటూ ఉన్నారు. భగవంతుడు ఈ జీవితమున నాకు దీనిని విధించెను, ఇది ఒక మహాసేవా భాగ్యము. ఇదండి మనం తెలుసుకోవాల్సింది. పరమగురువుల జీవితం ఎందుకు చదువుకోవాలి అని అంటే గనక మనకు ఒక దిక్సూచిలాగా పరమగురువుల జీవితం మనకి ఉపకరిస్తుంది. అంటే ఏదోలో నడవాలి, ఏదోవో కరెక్టు, ఏదోవో కరెక్ట్ కాదు, ఏది తప్పు ఏది రైటు. సహజంగా ఎవరైనా చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే రకరకాల అనుమానాలు, భయాలు మనకి. వాళ్ళ ఇంటికి వెళ్తే ఏమవుతుందో, ఆ పన్నెండో రోజు భోజనం చేస్తే ఏమవుతుందో, ఇన్ని రకాల అనుమానాలు పెట్టుకుంటాం మనం. కానీ మాస్టర్ చూడండి, ఎన్నో శవాలను మోసి తిని ఇది ఒక మహాసేవా భాగ్యము అని అంటూ ఉన్నారు. పోనీ శవం మోయకపోయినా చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళకి ఏమన్నా కావాలా, ఏమన్నా అవసరమా, డబ్బులున్నాయా, అయ్యా మీకు ఏమన్నా తెచ్చిపెట్టమంటారా, ఫోన్ చేయమంటారా, మీకు ఫుడ్ ఎట్లా ఈరోజు, ఇట్లాంటివన్నా కనుక్కోవాలండి మనం చేతనైనంతలో, మనం ఉన్నంతలో. ఎందుకు కనుక్కోవాలి? ఇదిగో మాస్టర్ చెప్తూ ఉన్నారు, ఇది ఒక మహాసేవా భాగ్యము. కనుక ఎవరైనా దుఃఖితులై ఉంటే అందులో ముఖ్యంగా చనిపోయిన ఇల్లు, ఆ ఇంట్లో పాపం వాళ్ళకి ఎన్నో అవసరాలు ఉంటాయి. వాళ్ళ దగ్గర వాళ్ళకి మనం ఒక్కొక్కసారి మానసికంగా కూడా మనం వాళ్ళకి స్ట్రెంగ్త్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
వాళ్ళని దగ్గర తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, వాళ్ళని ఓదార్చాల్సిన అవసరం ఉంటుంది. మ్యాన్ పవర్ కావాలి, ఒక్కొక్కసారి మనిషి సంతన కావాలి, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి వాళ్ళకి ఆర్థికంగా మనం ఆదుకోవాల్సి వస్తుంది. కనుక ఇందులో ఏ సహాయం మనం చేసినా కూడా అది ఒక భాగ్యంగా భావించాలండి. ఎందుకంటే మాస్టర్ చెప్తూ ఉన్నారు, ఇది ఒక మహాసేవా భాగ్యము. బంధుమిత్రుల మరణములను తట్టుకొను శక్తిని నాకు శిక్షణగా దేవుడు ప్రసాదించుచూ ఉన్నాడు అని అంటూ ఉన్నారు మాస్టారు. ఇంకా తర్వాత పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి, మొదట కొంతకాలము శరీరము సువాసనములతో కృషింపజేసినచో శారీరక వాంఛలు అడుగంటునని నమ్మిన గౌతముడు శరీరమును శుష్కింపజేసెను. అది అస్థిపంజరమైనది. ప్రాణావశిష్ట స్థితిలో సుజాత అను తల్లి అతనిని కాపాడినది. ఆ తర్వాత అతడు శరీరము కృశించినను శారీరక వాంఛలు తొలగవనియు అవి మానసికములుగా ఉన్న మనస్సున పరవస్తువునందలి రుచితో నింపవలననియు గ్రహించెను. అవి శరీర వాంఛలు తొలగవయ్యా, ఎందుకంటే అవి మానసికములు అని అంటూ ఉన్నారు. ముందుగా ఆ కాలమున యజ్ఞయాగాదులలో పశుహింస ఎక్కువగుట చేతను, సంఘ వ్యవస్థలో దేవుని పేరు దురాచారములు ప్రబలుట చేతను దేవుని సంగతి ఆవలబెట్టి ముందుగా భూతదయ, అహింస, సత్యములతో ధర్మ మార్గమున నడువుడని buddhadevudu బోధించెను. కనుక బుద్ధుడి సూత్రాల్లో మనకి ప్రధానంగా కనిపించేవి భూతదయ, అహింస, సత్యము అండి. ఎందుకు ఇవి ప్రధానంగా పట్టుకున్నాడు ఆయన? భక్తి, జ్ఞానము ఇవి పట్టుకోలేదు, లేదా భక్తి భగవంతుడు ఇవి పట్టుకోలేదు అని అంటే కనుక అప్పటి కాలమాన పరిస్థితులు దానికి తగ్గట్టుగా ఆయన ప్రవర్తించాడండి. అప్పటి కాలమాన పరిస్థితులకు ఇవి అవసరం. ఏంటి? భూతదయ, అహింస, సత్యము ఇవి అవసరం. ఎందుకని? దేవుడి పేరుతో దురాచారాలు ప్రబలినటువంటి రోజులవి, పశుహింస బాగా ఎక్కువైనటువంటి రోజులు. అందువలన ఆయన ముందు దేవుడి సంగతి పక్కన పెట్టండి, ఈ భూతదయ, అహింస, సత్యము, ధర్మ మార్గాన్ని నడవండి అని buddhadevudu బోధించాడు. కావున buddhadevudu నాస్తికుడని కొందరు భ్రమించిరి, అది అవాస్తవము. నైతిక ప్రవర్తనలో నిష్ఠ సాధించిన వారికి దేవుని సర్వాంతర్యామిత్వమును తెలిపి buddhadevudu వారికి యోగ మార్గమును ఉపదేశించెను. మొదటి తరగతి శిష్యులు బహిరంగ సాధనాపరులు, రెండవ తరగతి వారు అంతరంగ సాధకులు. సత్యమైన బౌద్ధము పాషండము కాదు.
కుహనా బౌద్ధులు దేవుడు లేడు కావున నీతితో పని లేకుండా చెడగొట్టుట వలన పాషండము చేరినది. బౌద్ధము వైదికమునకు అభిన్నమై సమాంతర ధర్మముగా అనాది నుండి వర్తించుచున్నది. మన వైదిక మతము దానికి అభిన్నమై, వైదికమునకు అభిన్నమై అంటూ ఉన్నారు. అంటే వైదికము నుండి విడదీయరానటువంటిది, విడదీయటానికి వీల్లేనటువంటిది అన్న అర్థం అనండి ఇక్కడ. సమాంతరంగా, ప్యారలల్గా సమాంతర ధర్మముగా అనాది నుండి వర్తించుచున్నది. ఈ సంప్రదాయమున ఎందరో బుద్ధులు క్రమముగా అవతరించిరి. ఆది బుద్ధుడే ఋషభుడు. భాగవతంలో వస్తాడండి ఋషభుడు మనకి. కనుక ఎందరో బుద్ధులు క్రమంగా వస్తూ ఉన్నారు, అవతరిస్తూ ఉన్నారు. అందులో మొట్టమొదటి వాడు ఋషభుట్ట. ఇతడు భగవానుని ఇరవై ఒకటి అవతారములలో ఒకడుగా వ్యాసాదులచే కీర్తింపబడెను. ఇతని స్మరణ ద్వంద్వ భయముల నుండి విముక్తిని మనకు ప్రసాదించును. ఇరవై ఏడుగురు బుద్ధులు గడిచిరి. ఇప్పటికీ చివరివాడు గౌతమ బుద్ధుడు. ఇతనిని శ్రీకృష్ణ తేజస్సుకు వాహికయగు మైత్రేయుడు వహించి పనిచేయుట జరిగినది. బోధిసత్వ మైత్రేయులు అంటారండి. ఎందుకంటారంటే కనుక ఈ బుద్ధుణ్ణటండి శ్రీకృష్ణ తేజస్సుకు వాహిక అయినటువంటి మైత్రేయుడు వహించి పనిచేయుట జరిగింది. మైత్రేయుడు ఈ బుద్ధుణ్ణి ఆవహించి పనిచేయటం జరిగిందటండి. అందువలనే ఈయనని బోధిసత్వ మైత్రేయులు అంటారు. దశావతారములలోని బుద్ధుడు ఈతడు కాకుండాను, అదిగోండి మనకి ఇక్కడ స్పష్టం చేస్తూ ఉన్నారండి. దశావతారాలు చెప్తారు మనకి. మత్స్యావతారము, కూర్మావతారము, వరాహావతారము, నారసింహావతారము, వామనావతారము, పరశురామావతారము, రామావతారము, కృష్ణావతారము, బౌ బుద్ధావతారము, కల్కి అవతారము. ఇందులో బుద్ధుడు వచ్చాడు కదండి. ఈ బుద్ధుడు ఎవరు? ఇది ఒక చర్చ, రకాల ప్రశ్నలు, అవునని కొంతమంది, కాదని కొంతమంది. కనుక మనకి ఇక్కడ స్పష్టం చేస్తూ ఉన్నారు, దశావతారములలోని బుద్ధుడు ఈతడు కాదు, కాకున్నను భగవదావిష్టుడై భగవన్మార్గమును లోకమునకు చూపిన ప్రవక్తాగుటచే ఈ బుద్ధుని కూడా అవతారమూర్తిగా పెద్దలు స్వీకరించిరి అని అంటూ ఉన్నారండి. వివేకానందునకు బుద్ధదేవుడన్న ప్రత్యేకమైన అభినివేశము. ఈయన ధ్యానపదమున బుద్ధదేవుని దర్శించెను. వివేకానందునికి ప్రత్యేకమైన అభినివేశనము ఉందటండి. ధ్యానపదంలో బుద్ధుణ్ణి దర్శించారట వివేకానందుల వారు. కనుక ఇంతటితో ఈ బుద్ధదేవుడు అనేటువంటి ఈ అంశము పూర్తయిందండి. రేపు మనము పరమ గురువులను చేరు మార్గము అనేటువంటి అంశంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.